అందరికీ నమస్కారం. దేశంలో పార్లమెంటు వ్యవస్థలో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో మే 13న ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల్లో ఓటర్లందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. ప్రధానంగా ఈ ఎన్నికల్లో గెలుపు ఓటములు ఎట్లున్నా, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో దేశానికి స్వతంత్రం వచ్చిన ఈ 75 సంవత్సరాల కాలంలో దేశంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు 29 చట్టాలను రద్దు చేసి కేవలం 4 కోడ్లు తీసుకొచ్చినటువంటి బీజేపీ, అదే సందర్భంలో రైతులు అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి సాధించుకున్నటువంటి రైతు చట్టాలను ఆ అనుకూలమైనటువంటి చట్టాల వ్యతిరేకంగా మరి వ్యతిరేకమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి వాటిని అమలు చేసేందుకోసం ప్రయత్నం చేసినటువంటి మోడీ గారు ఇదే సందర్భంలో దేశవ్యాప్తంగా కూడా ఒక పక్క రైతులు, మరొక పక్క కార్మికులు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ విధానాల వ్యతిరేకంగా పోరాటాలకు, ఉద్యమాలకు శ్రీకారం చుట్టి అనేక ఆందోళనలు చేసినటువంటి చరిత్ర మన కళ్ళ ముందున్నది. ఈ సందర్భంలో మరొకసారి భారతదేశంలో 400 స్థానాలతోటి మేము అధికారానికి వస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ చెప్తున్నటువంటి విషయాన్ని చూస్తే, మళ్ళీ ఒకవేళ భారతీయ జనతా పార్టీ గెలిస్తే ఈ దేశంలో కార్మికులే కాదు, ప్రజల యొక్క కనీస హక్కులు కూడా కాలరాయబడతాయి. ఈరోజు వారికి ఉన్నటువంటి చట్టాలను రద్దు చేసి వారిపైన ఈరోజు అనేక రకమైనటువంటి ఆంక్షలు పెట్టి కార్పొరేటు పెట్టుబడిదారు శక్తులకు మేలు చేసేందుకోసం ఈ యొక్క మోడీ గారి ప్రభుత్వం కంకణం కట్టుకుంటుంది. అదేవిధంగా చూస్తే కేవలం అదానీ, అంబానీ వారు చేసినటువంటి ఆ అప్పులను మాఫీ చేసేందుకోసం 16 లక్షల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఉదారంగా ఇచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి కోటాను కోట్ల మంది ప్రజలకు మొండి చేయి చూపెట్టినటువంటి పరిస్థితిని కూడా చూస్తే ఈ ప్రభుత్వం పెట్టుబడిదారులది, కార్పొరేట్ శక్తులది తప్ప పేదలది కాదు. కాబట్టి మోడీ మళ్ళీ అధికారానికి వస్తే పేదల మీద, రైతుల మీద మరి ఈ విధంగా దాడులు చేసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఎన్నికలలో ప్రతిష్టాత్మకంగా మనం ఓడించాల్సింది బీజేపీని. అదే సందర్భంలో ఈ దేశంలో మనము చూస్తే లౌకికమైనటువంటి పరిపాలన సాగాలి, అదే సందర్భంలో సెక్యులర్ పరిపాలన సాగాలి. అదేవిధంగా కులాలకు, మతాలకు అతీతంగా మరి పాలకులు రావాల్సినటువంటి పరిస్థితిలో ఈరోజు మతోన్మాదం పేటరైపోతుంది. కులాల మధ్యన, మతాల మధ్యన చిచ్చుపెట్టి ఈరోజు మతాలకు ఉన్నటువంటి రిజర్వేషన్లు రద్దు చేసి ఆ విధంగా దేశ ప్రజలలో ఒక గందరగోళమైనటువంటి పరిస్థితిని కూడా సృష్టిస్తున్న సందర్భంలో మరి మైనార్టీలు కూడా ఆలోచన చేసుకొని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను మనం వ్యతిరేకించాలని చెప్పేసి కోరుతూ ఈ ఎన్నికలు మనమందరం పాల్గొనాలి. ఎన్నికల్లో తప్పనిసరిగా మనం ఇండియా కూటమి, ఇండియా కూటమి అంటే ఈ దేశంలో మతానికి, కులానికి, ప్రాంతానికి వ్యతిరేకంగా మరి స్వేచ్ఛగా రాజ్యాంగాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజల హక్కుల్ని కాపాడాలి అనేటువంటి దాంతో భారతదేశ వ్యాప్తంగా ఇండియా కూటమి ఏర్పడ్డది. ఆ ఇండియా కూటమి ద్వారానే ఈరోజు పెద్ద ఎత్తున కూడా దేశవ్యాప్తంగా ఒకటిగా ఈనాడు పోటీ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా కూడా ఇండియా కూటమి గెలవాలనేటువంటి ఉద్దేశంతో మనం అందరం ఎన్నికల్లో పాల్గొని ఇండియా కూటమికి విజయం చేకూర్చేందుకోసం మనమందరం కృషి చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.